మొన్న ఈ మధ్య వినాయక చవితి నిమజ్జన కార్యక్రమాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా వైసీపీ వాళ్ళకి జనసేన వాళ్ళకి గొడవైంది. ఎందుకంటే జనసేన వాళ్ళు పెట్టిన పాటలు ఏంటి తెలుసా? జగన్ నిన్ను అధంపాతాళంలో తొక్కేస్తా, వైసీపీ నా కొడకలారా రండి, రాడ్లా కర్రలా తేల్చుకోండి, వైసీపీ గూండాలు, అసలు ఇంకా అయ్యే పెట్టింది వాళ్ళు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానికంగా ఉండే నాయకులందరూ మనోవేదన చెందినా కూడా ఎవ్వరు కూడా గొడవ పెట్టుకోలేకపోయినా కానీ చిన్న చిన్న ఘటనలు అయితే జరిగినాయి. ఆ చిన్న చిన్న ఘటనలు కూడా కేవలం జనసేన వాళ్ళకు ఉండే ఇలాంటివి పెట్టి అధ్యక్షుడి హోదాలో నా కొడకల్లారా ఐదని మాట్లాడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఒక పార్టీ నాయకులందరినీ, ఒక పార్టీ కార్యకర్తలందరినీ ఉద్దేశిస్తూ ఒక తండ్రి, ఒక ఆడబిడ్డ తండ్రి మనోవేదంతో పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే తీసుకోలేకపోయారు. ఇది ఇక్కడ ఆశ్చర్యం. 33,000 మంది అమ్మాయిలు తప్పిపోయారంటే తల్లిదండ్రులు మనోవేదన ఆయన కనపల్లా. సుగాలి ప్రీతి లాంటి ఇష్యూ ఆయనకి మనోవేదన, తల్లిదండ్రులు ఉండే మనోవేదన కనపల్లా. ఈ మచిలీపట్నం గిరి అనే ఆర్ఎంపీ డాక్టర్ కూడా ఒక కూతురు ఉంది. ఆ కుమార్తె మనోవేదన సంబంధించి పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేయకూడదా? పవన్ కళ్యాణ్ గారు చెప్పిన అబద్ధం కంటే ఏమన్నా క్వశ్చన్ ఎక్కువ చేశాడా? దానికి స్థానికంగా ఉండే మచిలీపట్నం స్థానికంగా ఉండే నాయకుడు ఎవరో కొరియర్ సీన్ అని చెప్పి ఆ వ్యక్తి మంది మార్పులాన్ని వేసుకొని ఏకైక ఆ వ్యక్తి రజక కులానికి చెందినటువంటి ఊర్లో ఏకైక కుటుంబం వాళ్ళకి ఆయన ఇంటి మీద రాత్రి 10:30 అప్పుడు దాడికి వెళ్ళారు. ఆ ఇల్లు అంతా ధ్వంసం చేసేసి పక్కనున్న చిన్న బడ్డీ కొట్లాంటిది ఏదైతే కూల్ డ్రింక్ షాప్ దాన్ని ధ్వంసం చేసేసి ఆయన మోకాలు దండ వేపించి పోలీసు వారి సమక్షంలోనే క్షమించండి బతిలాడేటట్టు చేశాడు. ఆయన నాకు గిరి గారి నిజాయితీ ఎక్కడ కూడా నచ్చింది. ఎక్కడ కూడా ఆయన భయపడకుండా, సార్ నన్ను యూట్యూబ్ వాళ్ళు ఏం తిట్టమని చెప్పలేదు, నా సొంతంగా నేనే మందా తిట్టాను అని చెప్పాడు. నిజాయితీ నచ్చింది అక్కడ. నిజం గిరి గారు మీరు మాట్లాడింది ఏం పెద్ద తప్పైతే కాదు. ఒక ఆడబిడ్డ మనోవేదన పవన్ కళ్యాణ్ గారు కలిగించినటువంటి ఎంతో మంది ఆడబిడ్డల మనోవేదన మాట్లాడి 33,000 మంది అమ్మాయిలు తప్పారన్నాడు. నాడు ఎంతోమంది ఆడబిడ్డ తల్లిదండ్రులు మనోవేదన కలిగించాడుగా. మరి ఆ 33,000 మందిలో ముగ్గురునన్నా తీసుకొస్తే ఆ మనోవేదన, ఎస్ పవన్ కళ్యాణ్ గారు వచ్చి వాళ్ళందరికీ న్యాయం చేస్తున్నారు, ఇక్కడ ఆడబిడ్డలు సేఫ్ అని చెప్పి ప్రతి తల్లిదండ్రులు ఆలోచించవచ్చుగా. సుగాలి ప్రీతి కేసు రేస్తే వాడుకున్నారు. ఆ సుగాలి ప్రీతి అంశం న్యాయం చేస్తే ప్రతి తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారుగా. ఆడబిడ్డ వైపు చూస్తే కన్నెత్తి చూస్తే కొరికేస్తా, పిసికేస్తా, నరికేస్తా అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఆడబిడ్డ మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే ఎందుకు పట్టించుకోవట్లా? అధికారం వచ్చింది దేనికి? అహంకారానికా? అధికారం వచ్చింది చెప్పుడు మాటలు, ఇటువంటి మాటలు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని చెప్పి ఏది పడితే అది వాళ్ళ మీద దొయ్యటానికి వీళ్ళ మీద దొయ్యటానికా? దేనికి మీకు అధికారం వచ్చింది? ఈ కొరియర్ సీన్ అంటాడు పోలీసు వారి సమక్షంలో పోలీసు వాళ్ళని ఒక జనసేన నాయకుడు అంటే మా జనసేన పార్టీ మేము అధికారం నుండి మా జనసేన నాయకుడు తాగి మిమ్మల్ని కొడితే మీరు 18 రోజుల నుంచి ఆయన కేసు పెట్టి టార్చర్ చేస్తున్నారు. రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఒక వ్యక్తి తిడితే మీరు ఎందుకు కేసు పెట్టట్లేదు?
మేము కొట్టిన తప్పు అంటారు మీరు. చట్టరీత్యంగా చట్ట ప్రకారం హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి, సోషల్ మీడియా కేసులు పెట్టొద్దని మాకు ఆదేశాలు ఉన్నాయంటే చట్టం ఏంటి మాకు, మేము అధికారంలో ఉన్నాం అంటాడు ఈ కొరియర్ సీను. మాకు చట్టం ఏంటి, మేము అధికారంలో ఉన్నాం అంటాడు. అంటే రాజ్యాంగం లేదు, చట్టం లేదు, మమ్మల్ని ఎవరైనా మాట్లాడితే మాకు అధికారం వచ్చాక తోలు తీసేస్తాం అంటే ప్రశ్నిస్తానని చెప్పి పార్టీ పెట్టినటువంటి వ్యక్తి పార్టీలో ప్రశ్నించేదానికి కూడా అర్హత లేదంటే మాటలు మాట్లాడిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షుడు హోదాలో నా కొడకల్లారా అన్నప్పుడు ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకోలే. ఇటువంటివి వచ్చినాయి. అందుకు ఏం చేస్తారు అంటే ఆ ఆర్ఎంపీ డాక్టర్ ఒంటరిగా భార్య బిడ్డలతోటి నైట్ ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి తప్పు చేసినటువంటి వ్యక్తులపైన చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలి. ప్రజాస్వామ్య దేశంలో ఒక ఆడబిడ్డ తండ్రిగా ఆయన మాట్లాడిన దానికి అర్హత అనేది, దాన్ని ఆయన తిట్టాడు కొట్టాడు ఇవన్నీ ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతోమంది ఎన్నో తిట్టారు, దాని మీద ఎన్నో డిబేట్లు పెట్టచ్చు మనం. భారతి గారిని ఎన్నో తిట్టారు, దాని మీద డిబేట్లు పెట్టేయచ్చు. కానీ మనం పెట్టం, మనం మాట్లాడం. మమ్మల్ని అన్నారు, మమ్మల్ని అన్నారు, ఏం అసలు జగన్మోహన్ రెడ్డి గారిని అన్నదాన్ని కొట్టాలంటే ఎంతోమందిని కొట్టచ్చు. కానీ అటు ప్రజాస్వామ్యంలో దాడులు మంచి పద్ధతి కాదు, చట్టపరంగా వెళ్ళాలి. ఇటువంటి వ్యాఖ్యలు మీరు ఊరు వాడ ప్రచారం చేసుకుంటూ పెద్ద ఎత్తున ఇప్పటికి కూడా మీరు అహంకార ధోరణితో వెళ్తూ మాది అధికారం వస్తే మేము ప్రజలకు మంచి చేస్తామని మాయ మాటలు చెప్పి ఈరోజు మీరు అధికారం వస్తే చేతులు ఎత్తేశారు. దీనిపైన పేర్ని నాని గారు అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి పోతే ఎస్ఐ గారు ఉండి వీడియో ప్రూఫ్ లేదు ఏం లేదు అన్నట్టుగా సద్దుమణిగించే ప్రయత్నం చేస్తే డిఎస్పీ దగ్గరికి వెళ్ళి, డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి విత్ వీడియో ప్రూఫ్ చూపించి పేర్ని నాని గారు అయితే కేసు పెట్టడం జరిగింది. కేసు రిజిస్టర్ అయినా అవ్వకపోయినా ఈ వీడియో ఫుటేజ్ అనేది మన గవర్నమెంట్లో ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటారు. వాస్తవం ఇది జరిగేది. ఆ కొరియర్ సీన్ అనే వ్యక్తి ఒక వ్యక్తిని చేసి ఆడబిడ్డ తండ్రి రాష్ట్రంలో బయటకు వచ్చి 33,000 మంది అమ్మాయిలు తప్పిపోయారు అని అడగటానికి శాపం అయిపోయింది. ఒక ఆడబిడ్డ తండ్రి ఈ రాష్ట్రంలో సుగాలి ప్రీతి కేసుకు నువ్వు న్యాయం చేస్తాను ఏంటయ్యా? ఆడబిడ్డల తల్లిదండ్రులు ఎంతోమంది మనోవేదన చెందుతున్నారు మీరు అన్న మాటలకి. వాళ్ళందరూ కడుపు చల్లగా ఉండేట చేయాలి, మీరు న్యాయం చేయాలని అడిగినందుకు రిటర్న్ గిఫ్ట్ ఇది. దీని పేరు జనాలకి ఇచ్చే రిటర్న్ గిఫ్ట్. ఆడబిడ్డలను అడ్డు పెట్టుకుని రాజకీయం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆడబిడ్డలకు న్యాయం చేయండి, చేతనైతే రాజీనామా చేయండి. ఈ రెండిట్లో ఏదో డెసిషన్ తీసుకోండి. పవర్ ఇచ్చింది మీరు అధికారాన్ని పొద్దున హైదరాబాద్లో, గన్నవరంలో మధ్యాహ్నానికి, సాయంత్రం వేరే చోట, మళ్ళీ సాయంత్రం హైదరాబాదు, ఇవన్నీ రిటర్న్ ఫ్లైట్లు, మొత్తం ఫ్లైట్లలో హెలికాప్టర్లో తిరగడానికి కాదు మీకు పవర్ ఇచ్చింది. ప్రజలకు మంచి చేయండి. దాడుల సంస్కృతి ప్రేరేపించి చట్టం మాకేం చట్టం, అధికారులు ఉంటే మాకేం చట్టం అనే మాటలు మాట్లాడుతున్న వ్యక్తుల్ని మీ పార్టీలో ముందుకు తీసుకెళ్ళడం మాత్రం అత్యంత హేయం, దారుణమైన నిజంగా.